ఆటో స్కూల్ బస్సులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డ్రైవర్లకు జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కీర్తి ఫంక్షన్ హాల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలను డ్రైవర్లకు వివరించారు. స్కూల్స్ బస్సులకు సంబంధించి అన్ని వాహన పత్రాలు కలిగి ఉండాలని, బస్సు సరైన కండిషన్లో ఉందో లేదో ముందుగానే జాగ్రత్త పడాలని, మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, అవసరమైతే మద్యం సేవించినచో ఒకరోజు లీవ్ తీసుకుని జాగ్రత్తలు పాటించాలన్నారు. వర్షాకాలంలో డ్రైవర్ అప్రమత్తంగా లేకపోతే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. సిపిఆర్పై డ్రైవర్లకు అవగాహన కల్పించారు డాక్టర్ అంజిత్ రెడ్డి.
తీసుకోవట్లేదు అనుకోండి, అప్పుడు మనకు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నార్మల్గా ఇంటర్మీడియట్ కానీ తర్వాత డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటే మీకు కొంచెం అవగాహన ఉంటుంది. దేవి అంటే మన బ్రెయిన్కి ఆక్సిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బాడీ పార్ట్స్కి కొంత సమయం వరకు ఆక్సిజన్ లేకున్నా they can survive, కానీ బ్రెయిన్ మాత్రం అస్సలు సర్వైవ్. పల్స్ అనేది చెక్ చేసుకోవాలి. ఎక్కడ? మెడ పైన. మీరు ఇప్పుడు పెట్టుకొని చూసినా మీకు తెలిసింది పల్స్ అది ఉంది అంటే ప్రాబ్లం లేదు, అది లేదు. అలా మన బ్లీడింగ్ అవుతున్న టైంలో మీరు ఏం చేయలేరు. డైరెక్ట్ వీలైనంత తొందరగా మీరు హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఎలా? ఏదైనా అంబులెన్స్ తెప్పించుకొని ఫస్ట్ ఆక్సిజన్ కనెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి ఆక్సిజన్ ఇంపార్టెంట్, తర్వాతనే ఏదైనా. ఇంకొకటి, ఈ బోన్స్ బ్రేక్ అయితే కూడా మనం ఏం చేయలేము కదా. ఆ బస్సులో కానీ బస్సు చుట్టుపక్కల మీరు ఉంటే మీరు ఎవరిని అడగొద్దండి, డైరెక్ట్ వన్ జీరో ఎయిట్కి కాల్ చేసి.
అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇలా చాలా మంచి అవగాహన సదస్సు మాకు చేపించినందుకు మరియు మెట్పల్లి స్థానిక డిఎస్పి గారికి మరియు సిఐ గారు మరియు మూడు మండలాల ఎస్ఐ గారికి మరియు రవాణా శాఖ ఆర్టీఓ గారు చాలా మాకు మంచి సదస్సును అందజేశారు. కాబట్టి వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మరియు నా తోటి మిత్రులందరూ కూడా చాలా సదస్సును సిఆర్పి ఎట్లా చేయాలా అనేది సదస్సు మాకు చాలా ట్రైనింగ్ ఇచ్చినారు. కాబట్టి ఈ మా కార్మికులందరం కూడా మాకు హ్యాపీగా ఉన్నది. ఇవాళ మెట్పల్లి డివిజన్లో ఇటువంటి సదస్సు పెట్టినందుకు చాలా ధన్యవాదాలు సార్. అయితే మును ముందర మా డ్రైవర్ల కార్మికుల అందరూ కూడా జాగ్రత్త ఉంటామని ఈ ట్రైనింగ్లో మేము పార్టిసిపేట్ అయినాం. మరియు డ్రైవర్లు కార్మికులు అందరికీ సుగా ఈ భద్రత అనేది తోడు ఉంటుందని నేను మని మన్నిస్తున్నాను సార్. ఇవాళ నుంచి మాకు కళ్ళు తెరిపించారు. మా ఆర్టీఓ గారు కూడా నాలుగు విషయాలు మాట్లాడిన విధానాలు మాకు విధి విధానాలు నడిచినాయి సార్. మీరు మా గురించి మాట్లాడినారు, మాకు లైసెన్స్ కలిగి ఉండాలా, మా కన్ను చూపు సరిగా ఉందా లేదా, అది మా మా గురించే సార్. మీరు మాట్లాడింది ప్రతి ఒక్కరు రాసి పెట్టింది, మమ్మల్ని అడిగింది వాహనాలు సరిగా ఉన్నాయా లేదా అంటే మా జీవితం కొరకు మీరు ఈ మా తండ్రిలాగా చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. ఇక్కడ నుంచి జగిత్యాల జిల్లా మొత్తం టోటల్గా ఉన్న మన కార్మికుల డ్రైవర్లందరికీ ధన్యవాదాలు తె తెలుపుతున్నాను. అందరికీ దండం చేసి మరి ఈ సమయంను ఇటువంటి మన ఆర్టీఓ గారు చెప్పిన అటువంటి మన డీజీపీ డిఎస్పీ గారు చెప్పిన అటువంటి విధానాలను మీరు అందరూ పాటించాలని చెప్పి అందరికీ ధన్యవాదాలు దండం పెట్టి చెప్తున్నాను.
ఈరోజు మెట్పల్లి పట్టణంలో ఈ విద్యా సంస్థల డ్రైవర్లకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సదస్సు మా జిల్లా ఎస్పీ శ్రీ భాస్కర్ గారి ఆదేశం చేయడం జరిగింది. దీంట్లో మా మెట్పల్లి సిఐ గారు, మెట్పల్లి ఎస్ఐలు, ఇబ్రహీంపట్నం ఎస్ఐ, మల్లాపూర్ ఎస్ఐ, ఎంవీఐ గారు, మెడికల్ ఆఫీసర్ గారు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము సిపిఆర్ అంటే మన మెడికల్ ఆఫీసర్ గారు అంజిత్ రెడ్డి గారు సిపిఆర్ గురించి చెప్పడం జరిగింది. సిపిఆర్ ఎలా చేయాలి, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంది, హార్ట్ అటాక్ ఎలా గుర్తించాలో కూడా చెప్పడం జరిగింది. మా ఎంవీఐ గారు రంజిత్ గారు డ్రైవర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ వెహికల్స్ అంటే ఈ స్కూల్ బస్సెస్ ఎలా ఉండాలి, అవి మేము కండిషన్ ఎలా ఉండాలి అది కూడా చెప్పడం జరిగింది. మేము డ్రైవర్లు చేసే అంటే మామూలుగా సాధారణంగా డ్రైవర్లతో జరిగే పొరపాట్లు ఏంటి, వాళ్ళు దేని చేయడం వల్ల ఎటువంటి పొరపాట్లు చేయడం వల్ల యాక్సిడెంట్ జరుగుతున్నాయి కూడా మేము వివరించడం జరిగింది. ముఖ్యంగా సెల్ ఫోన్ డ్రైవింగు, సెల్ ఫోన్లో చార్జ్ చేయడం కానీ డ్రైవ్ చేస్తున్నప్పుడు, అదేవిధంగా స్పీడ్గా వెహికల్స్ పోవడం అంటే టైం మేకప్ చేయడానికి స్పీడ్గా పోవడం కానీ అటువంటిది కానీ, లేకుంటే డ్రంక్ డ్రైవ్ తాగి డ్రైవ్ చేయడం కానీ ఇవన్నీ చేయకుండా వీళ్ళు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి బస్సులో, స్కూల్ బస్సులో అటెండెంట్ కంపల్సరీ ఉండాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే పిల్లలు, చిన్నపిల్లలు బస్సు ఎక్కడం కానీ దిగడం కానీ ఇబ్బంది జరుగుతుంది కాబట్టి వాళ్ళు వాళ్ళకు ప్రతి స్కూల్ బస్కి అటెండెంట్. అదేవిధంగా రివర్స్ చేసినప్పుడు కానీ, స్కూల్ బస్ స్టార్ట్ అవుతున్నప్పుడు కానీ ఆ బస్ కింద పడి చిన్నపిల్లలు రియర్ వ్యూ మిర్రర్లో కనబడరు, సరిగా కనబడరు కాబట్టి డ్రైవర్లకు సరైన వ్యూ ఉండదు కాబట్టి వాళ్ళకి అటెండెంట్ ఉంటే జాగ్రత్తగా ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అటెండెంట్ కూడా ఉంచుకోవాల్సింది చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇటువంటి ప్రోగ్రాం ఇప్పుడు మెట్పల్లి పట్టణంలో జరిగింది. త్వరలో కోరుట్ల పట్టణంలో కూడా కోరుట్ల కాలేజీ స్కూల్ బస్సు డ్రైవర్లకు కూడా చేయడం జరుగుతుంది. ఇది మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్కూల్ బస్సులో ముఖ్యంగా పిల్లలు ఉంటారు కాబట్టి సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళని ప్రమాదాలు నివారించడానికి ఇది ఉద్దేశించడం జరిగింది. Thank you.
ఇంత మంచి చక్కటి ప్రోగ్రాము ఆర్గనైజ్ చేసినందుకు పోలీస్ శాఖ మెట్పల్లి సబ్ డివిజనల్ పోలీస్ శాఖ అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు ఈ అవగాహన సదస్సులో డ్రైవర్లకి మేము ఏమేమో అంటే జాగ్రత్తలు తీసుకోవాలి స్కూల్ పిల్లల తరపున, మరియు బస్సులు కండిషన్ ఎలా ఉండాలి, ఎలా ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి అనే దాని మీద మేము కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
నీ నీ ప్రింట్ మీడియా కదనే.
ఇప్పుడు మేము నెక్స్ట్ మంత్లో మళ్ళీ ఒక పెద్ద ఎత్తున అవగాహన సదస్సు పెడుతున్నాము కోరుట్ల మెట్పల్లి సబ్ డివిజనల్లో స్కూల్ పిల్లలకు కానీ రెగ్యులర్గా మామూలు డ్రైవర్లందరికీ ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి సంవత్సరం ఇలా కండక్ట్ చేస్తూ వీళ్ళని అవగాహన పరుస్తూ, అంటే వీళ్ళు వృత్తిరీత్యా కొంచెము మర్చిపోతుంటారు, ఇవన్నీ వాళ్ళకి గుర్తు చేయడము అనేది కొంచెం అధికారికంగా పోలీస్ శాఖ కానీ మాది కానీ మా వీధులు అవగాహన పరుస్తూ, అంటే వీళ్ళు వృత్తిరీత్యా కొంచెము మర్చిపోతుంటారు, ఇవన్నీ వాళ్ళకి గుర్తు చేయడము అనేది కొంచెం అధికారికంగా పోలీస్ శాఖ కానీ మాది కానీ మా వీధులు ఈ ఈ సందర్భంగా ఇప్పుడు ఈ లేటెస్ట్గా మనకు సిపిఆర్ ఎట్లా చేయాలి అనేది బాగా అవగాహన సదస్సులు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం అవగాహన దీని మీద ఇచ్చిన డాక్టర్ గారికి కూడా మా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ అవగాహన సదస్సు నిర్వహించిన పోలీస్ అధికారులకి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు ముందుగా. ఎందుకంటే ఇలాంటి సమా సమావేశపరిచి డ్రైవర్లందరినీ ఇక్కడ కూర్చోబెట్టి దీని సిపిఆర్ గురించి అవగాహన ఇవ్వడానికి అవకాశం ఇచ్చినటువంటి డిఎస్ డిఎస్పి గారికి మరియు సిఐ గారికి, ఎస్ఐ గారికి, మిగతా పోలీస్ సిబ్బందికి నా యొక్క కృతజ్ఞతలు. ఈ సిపిఆర్ అనేది ఏంటంటే ఒక బస్ డ్రైవర్ అయినా ఏ డ్రైవర్ అయినా సరే కనీసం ఒక నలభై యాభై మందిని తనతో పాటు తీసుకెళ్తాడు కాబట్టి ఆ మార్గ మధ్యలో ఏమైనా జరిగినా కూడా ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, ఎలా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఏం చేయాలి అని చెప్పేసి మొత్తం అవగాహన ఇవ్వడం జరిగింది.